అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF రంగారెడ్డి జిల్లా పక్షాన ఓటరు మహాజనులని మేము ఒకటే కోరుతా ఉన్నాం. ప్రస్తుతానికి కనుక చూస్తే గత పది సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వంలో ఉంది. మరి బీజేపీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాస్తవానికి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఉదాహరణకు కనుక చూసుకుంటే ఇప్పుడు మొన్నటికి మొన్న త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే new education policy two thousand twenty ఏదైతే ఉందో అది అసలు అక్కడ ఏ సూత్రాలు అసలు ఏం పొందుపరుస్తున్నారు అనేది కూడా ఏ ఒక్కటి కూడా బహిర్గతం చేయకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఏదైతే ఉందో నూతన విద్యా విధానం వాస్తవానికి ఉచిత విద్య అనేది ఎక్కడ కూడా పొందుపరిచినటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క ఉచిత విద్య పొందుపరచకపోతే, ఈ పదాన్ని పొందుపరచకపోతే అసలు వాస్తవానికి మరి వీరు ఎవరికి మేలు చేస్తున్నట్టు అంటే ప్రైవేటు కార్పొరేట్లకు మాత్రమే వీళ్ళు మేలు చేసే విధంగా ఈ యొక్క నూతన విద్యా విధానం ఉంది. మరి ఆ విధంగా చూసుకుంటే కనుక అందులో కూడా ఒక మొన్న జరిగినటువంటి వాటిలో సోషలిజం, అదేవిధంగా ప్రజాస్వామ్యం ఈ యొక్క పదాలను కూడా తొలగించినటువంటి పరిస్థితి. అసలు ఈ సెక్యులర్, సోషలిజం, ప్రజాస్వామ్యం అనే పదాలను తొలగించడానికి బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఎందుకు ప్రయత్నించింది, ఎందుకు తీసేసిందని మేము AISF రంగారెడ్డి జిల్లా పక్షాన మేము కోరుతా ఉన్నాం. అంటే ప్రజాస్వామ్యం అంటే బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం పదాన్ని తొలగించడానికి కారణం ఏంటంటే బీజేపీ హయాంలో కనుక ప్రజాస్వామ్యం అనేది ఉండదు. మరి ఉదాహరణకి ఇప్పుడు చూసుకుంటే బీజేపీ ప్రభుత్వం నాలుగు వందల సీట్లను అడుగుతూ ఉంది. మరి నాలుగు వందల సీట్లను ఎందుకు అడుగుతా ఉందనంటే భారత రాజ్యాంగాన్ని రద్దు చేయడం కోసం ఈ యొక్క నాలుగు వందల సీట్లను అడుగుతూ ఉంది. అయితే వన్ బై త్రీ క్లాస్ అయితే ఉందో దాని ప్రకారంగా రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్టుగా మార్చేసుకొని లేదంటే రద్దు చేసి వేరే ఆలోచనలో ఉంది కాబట్టి నాలుగు వందల సీట్లు అడుగుతూ ఉంది. అదేవిధంగా రిజర్వేషన్లు ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ రద్దు చేసే దిశలోనే ఉందని ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా తెలియచ్చు. ఎందుకంటే వారి యొక్క మంత్రులు, వారి యొక్క ఎమ్మెల్యేలే వివిధ మన రాష్ట్రాల్లో, ఉత్తరప్రదేశ్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ అయితే నార్త్కు సంబంధించిన రాష్ట్రాల్లో ఎంత ఘోరం జరుగుతుందనేది మనమందరం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి అక్కడ జరుగుతున్నటువంటి దాడులపైన ఏ ఒక్క రోజు కూడా బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా కనీసం వారి పక్షాన వెళ్ళి మాట్లాడిన సందర్భాలు లేవు. వాస్తవానికి ఉదాహరణ చూసుకుంటే మణిపూర్లో అనేకమైనటువంటి వికృత కాండ జరిగింది. వాస్తవానికి అక్కడ అనేక మంది మహిళలని కూడా బట్టలు ఊడదీసి కొట్టడం, అదేవిధంగా ఈడ్చుకెళ్ళడం, చంపడం ఇవన్నీ జరుగుతుంది. రెండు కులాల మధ్య, రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని, అక్కడ ఉన్నటువంటి మిగతా ఇక్కడ ఆర్మీలను కూడా అక్కడ పంపించి, యంత్రాంగాన్ని పంపించి వాళ్ళకి కొందరికి కొందరి పట్ల దాడి చేస్తుంటే పోలీసులు జవాన్ల సహకారం కూడా అందించినటువంటి పరిస్థితి మణిపూర్లో ఈ యొక్క వికృత కాండ జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి సమస్యను ఎక్కడ కూడా ప్రపంచవ్యాప్తంగా తెలియకుండా ఏం చేస్తారంటే కరెంటు, అదేవిధంగా ఇంటర్నెట్ సౌకర్యాన్ని కూడా తీసేయడం జరిగింది. మరి వీళ్ళు ఎవరికి మేలు చేస్తున్నట్టు అంటే మళ్ళీ అదేవిధంగా మనకి స్వతంత్ర పోరాటం తర్వాత ఏదైనా జరిగిందా అంటే అది రైతు పోరాటం. మన ఢిల్లీలో ఆ మూడు నల్ల చట్టాలను తీసుకురావడం జరిగింది. మరి ఎవరి ఆమోదంతో తెచ్చిర్రు? అంతా కూడా అక్కడ ఉన్నటువంటి సభ్యులు కూడా పార్లమెంట్లో అందరు సభ్యులు కూడా వ్యతిరేకించారు. మరి ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే బలంగా రుద్దుతూ దేశవ్యాప్తంగా ఈ ఈ మూడు నల్ల చట్టాలను తీసుకురావడం జరిగింది. మరి భారత భారతదేశ స్వతంత్ర పోరాటం తర్వాత ఇంకేమైనా పెద్ద జరిగిందంటే అది రైతు పోరాటం, రైతులకు సంబంధించి. మరి జై జవాన్ జై కిసాన్ అనే మనం మరి బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా చేసిందంటే జవాన్లు అదేవిధంగా రైతులు కొట్టుకునే పరిస్థితిలో తీసుకురావడం జరిగింది. ఇనుపవి కడ్డీలు, అదేవిధంగా రాళ్ళు, అదేవిధంగా రైతుల గుండెల్లోకి ఒక తుపాకీ ఒక గుడ్ను పంపించినటువంటి చరిత్ర ఎవరికైనా ఉందా అంటే అది బీజేపీ ప్రభుత్వానికి సంబంధం బీజేపీ ప్రభుత్వమే అని మనం బలంగా చెప్ప చెప్పవచ్చు. ఈ యొక్క పరిస్థితుల్లో అదేవిధంగా మన ఈ యొక్క పరిస్థితుల్లో మనమందరం చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇండియా కూటమి ఏదైతే ఉందో, అదేవిధంగా వామపక్షాలు, అదేవిధంగా సెక్యులర్ పార్టీలు ఏవైతే ఉందో ఖచ్చితంగా వారందరినీ గెలిపించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉందని మీరందరూ కూడా ఓటును వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. వాస్తవ పరిస్థితుల్లో కనుక చూసుకుంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూసుకుంటే దేశవ్యాప్తంగా ఏదైనా జరిగిందా అంటే ప్రైవేటు బ్యాంకులు ఏవైతే ఉన్నాయో మొత్తం ప్రైవేటీకరణ చేయడం జరిగింది. కోల్ మైన్స్ కానీ లేకపోతే రక్షకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రైవేటీకరణ చేయడం జరిగింది. అదేవిధంగా రైలు ఏవైతే ఉన్నాయో రైల్వేస్ని కూడా ప్రైవేటీకరణ చేయడం జరిగింది. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఉందా అంటే లాభాల్లో ఒకటి ఎల్ఐసి, ఒకటి రైల్వేస్. ఇంత లాభాల్లో ఉన్న దాన్ని ప్రైవేటీకరణ చేసినారు. వా ఎప్పటి నుంచి చెత్త కలిగినటువంటి ఒక ఎర్రగోడను కూడా దరిద్రం ఏంటంటే దాన్ని కూడా లీజ్కి ఇచ్చిన చరిత్ర ఎవరిదంటే ఈ యొక్క మతోన్మాద ప్రభుత్వాన్ని బలంగా చెప్పవచ్చు. కాబట్టి ఇట్టి భవిష్యత్తులో కనుక మళ్ళీ ఈసారి కనుక బీజేపీ వస్తే మనకి వాస్తవానికి ప్రజాస్వామ్యం అనేది ఉండనే ఉండదు. ఉదాహరణకి మనకి ఉత్తరప్రదేశ్లో ఏడు సంవత్సరాల అమ్మాయిని రేప్ చేసినటువంటి పరిస్థితి. మరి యోగి ఆదిత్యనాథ్ అక్కడ సీఎం ఉన్నారు. మరి ఆయన ఏం చేసిర్రు? పోస్ట్ మార్టం కూడా చేయకుండా, తల్లిదండ్రులు కూడా ఇన్ఫర్మేషన్ చేయకుండా ఆ యొక్క బీజేపీ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చి ఊరి చివరన కాలబెట్టిన చరిత్ర బీజేపీ ప్రభుత్వాన్ని. ఇంత దారుణాలు జరుగుతున్నటువంటి సందర్భంలో బీజేపీ మేము అది చేసినాం, దేశానికి మేము ఇది చేసినాం అంటే ప్రజలకు చేసింది ఏమీ లేదు. రెండు వేల పద్నాలుగు అంటే ద్రవ్యోల్బణం ఏదైతే ఉందో అంతే రూపాయలతో ఇప్పుడు పెట్రోల్ ఉంటుంది. మరి అప్పుడున్న పెట్రోల్ వచ్చేసి ముప్పై రూపాయలు అరవై రూపాయలు ఉంటే ఇప్పుడు లీటర్ పెట్రోల్ వచ్చేసి అరవై రూపాయలు ఉన్నదాన్ని నూట పది రూపాయలు చేశారు. అప్పుడు ఎంత కడుతున్నారో ఇప్పుడు అంతే పన్ను కడుతున్నారు. అదేవిధంగా జిఎస్టీ పేర్లతోటి, అదేవిధంగా పెన్ను, రబ్బర్, షార్ప్నర్ చదువుకునే ప్రతి ఒక్కరి పైన కూడా జిఎస్టీ పేరు మీద వసూలు చేస్తున్న పరిస్థితి. ఆ టూ జీ స్పెక్ట్రమ్ తర్వాత ఇంకేంటంటే పెద్ద కుంభకోణం జరిగిందా అంటే మొన్నటి మొన్న జరిగినటువంటిది ఎలక్ట్రోల్కి సంబంధించిన బాండ్లకు సంబంధించినటువంటి ఇంత అవినీతి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మరోసారి బీజేపీ ప్రభుత్వం వస్తే కనుక మనకి మనుగడానికి సాధ్యం కానే కాదు, పేద ప్రజలు బతకడానికి కూడా సాధ్యం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా వామపక్షాలు, అదేవిధంగా కాంగ్రెస్, అదేవిధంగా సెక్యులర్ పార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి మీరందరూ కూడా ఓటు వేసి బీజేపీ ప్రభుత్వానికి గద్దెదించాలని AISF రంగారెడ్డి జిల్లా పక్షాన కోరుతా ఉన్నాం.